Doctor, and creatinine levels and urea levels కూడా చాలా ఇంపార్టెంట్. సో చాలా మంది దాన్ని నెగ్లెక్ట్ చేస్తుంటారు. కొంచెం క్రియాటిన్ లెవెల్స్ ఇంబ్యాలెన్స్ గా ఉన్నా కానీ డాక్టర్ని కన్సల్ట్ అవ్వరు, కొన్ని టెస్ట్లు చేయించుకున్నా కూడా.
అవునండి.
సో మీరేం చెప్తారు?
సో జనరల్గా ఏం చెప్తానంటే మనం యాజ్ అ రొటీన్ మనం ఆఫ్టర్ అబౌట్ ముందు 40 ఇయర్స్ అనేవాళ్ళం, ఇప్పుడు ఇంకా ముందే చెప్తున్నాం 30 ఇయర్స్ ఆన్వర్డ్స్ మనం ఏంటంటే అట్లీస్ట్ ఒక్కసారి ఇయర్లీ చెకప్ చేసుకోండి.
అవును.
ఇయర్లీ చెకప్స్లో మనం ఏంటంటే కిడ్నీ ఫంక్షన్ టెస్ట్, కిడ్నీ ఫంక్షన్ టెస్ట్లో సింపుల్ యూరిన్ అండ్ బ్లడ్ టెస్ట్లో మనకి క్రియాటినిన్ టెస్ట్, క్రియాటినిన్ యూరియా ఈ రెండు ఇండికేషన్స్ ఏంటంటే కిడ్నీ సరిగ్గా పనిచేస్తుందా లేదా. ఈ క్రియాటిన్ అనేది నార్మల్గా మజిల్ ప్రోటీన్ అండి. అది మజిల్ ప్రోటీన్ మనకి డైజెస్ట్ అయిపోయి యూరిన్లో వెళ్ళిపోతుంది. కిడ్నీ సరిగ్గా పనిచేయనప్పుడు ఈ ప్రోటీనే మన బాడీలో అక్యుములేట్ అయిపోయి దాని వాల్యూస్ ఎక్కువ చూపిస్తుంది. సో క్రియాటినిన్ నార్మల్ రేంజ్ కంటే ఎక్కువ ఉంటే డెఫినెట్గా మనం దాన్ని చూసుకోవాలి. దాని ప్రకారంగా మనం అంటే నియరెస్ట్ ఫిజిషియన్ కానీ లేకపోతే నెఫ్రాలజిస్ట్ కానీ కిడ్నీ స్పెషలిస్ట్ కలిస్తే వాళ్ళు వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళు ట్రీట్మెంట్ ఇచ్చి దాన్ని మనం ఎందుకు పెరిగింది, రీజన్ ఏంటి కనుక్కొని ఫర్దర్ ట్రీట్మెంట్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది.
అండ్ ఇంకో